Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
And ముఖ్యంగా రైతులకు సంబంధించి కష్టాలు ఉన్నప్పుడు ఆ KCR గారు మనం చూస్తున్నాం, రైతుల ఇళ్లలోకి వెళ్తున్నారు, రైతులతో మాట్లాడుతున్నారు, రైట్ రైతులతో తిరుగుతున్న ఈ నేపథ్యంలో స్టార్ క్యాంపెయినర్ గా సో telangana లో ఉండాల్సిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్రాలు పట్టుకుని వెళ్తున్నారు అనేది ప్రధానమైన విమర్శ.
మీరు చూస్తూ ఉన్నారు, రైతుల మీద నిజంగానే ప్రేమ ఉంటే ఆనాడు KCR గారు రైతులు ఎంతమంది చనిపోయారు వారి ప్రభుత్వంలో? వారాడు పదివేల రూపాయలు మాత్రమే KCR గారు ఏదో అడపదడపై ఆడాడ కనపడ్డది తప్ప ఏనాడు రైతులు పట్టించుకున్న పాపాన పోలేదు. అదే కాకుండా ఖమ్మంలో గిరిజనులకు బేడీలేసిన వ్యక్తి KCR గారు. సిరిసిల్లలో దళితుల మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించింది టీఆర్ఎస్ పార్టీ ఆనాడు. అదే కాకుండా తుంగతుర్తి కాన్స్టిట్యున్సీలో మరియమ్మ లాకప్ డెత్ కూడా KCR గారి కారణం. అదే కాకుండా రైతు బిడ్డలకు రియంబర్స్మెంట్ కూడా ఇవ్వలేదు, రైతులకు రుణమాఫీ చేస్తానని చెప్పేసి మాట ఇచ్చి మాట తప్పింది KCR గారు. అదే కాకుండా అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే అసెంబ్లీ సమావేశాలు రాకుండా టీఆర్ఎస్ పార్టీ మీటింగ్లో పోయి ఈనాడు telangana రాష్ట్రంలో Congress పార్టీ వచ్చిన తర్వాత రైతుల కష్టాలు వచ్చినాయని చెప్పే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. గతంలో ఈ టైంలో నాగార్జున సాగర్ నూట అరవై ఐదు టీఎంసీలు ఉంటే ఇప్పుడు కరువు మూలంగా నూట ముప్పై ఆరు టీఎంసీలు మాత్రం ఉన్నాయంటే కరువుకు Congress పార్టీ కారణం కాదని చెప్పేసి ప్రజలు నమ్ముతా ఉన్నారు. అయినా KCR గారు ఎందుకు పోతా ఉన్నాడంటే తను తిరగకపోతే brs పార్టీ మొత్తమే కనుమరుగు అవకాశం ఉంది కాబట్టి ఆఫ్టర్ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత brs పార్టీ ఉండే పరిస్థితి లేదు కాబట్టి ఏదో కాపాడుకోవాలంటే ఖచ్చితంగా ప్రజలు తిరగాలి కాబట్టి తిరుగుతూ ఉన్నారు తప్ప వారికి రైతుల మీద ప్రేమ లేదని చాలా స్పష్టంగా కనపడుతుంది.
ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి పాలమూరు జిల్లాలో ఎంపీ సీటు దక్కించుకోవడం అనేది చాలా కష్టంగా మారుతుంది. సొంత జిల్లా నుంచి చాలా అడ్డంకులు ఎదురవుతున్నాయి. సో ఈ టెన్షన్ లో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు అనే వ్యాఖ్యలు కూడా చూస్తూ ఉన్నాం.
telangana రాష్ట్రంలో Congress పార్టీ ఖచ్చితంగా పద్నాలుగు పార్లమెంట్ స్థానాలు తక్కువ కూడా గెలుస్తూ ఉంది. మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా డీకే అరుణ గారు జాతీయ ఉపాధ్య ఉపాధ్యక్షురాలుగా ఉన్న నేను మూడోసారి నరేంద్ర మోడీ గారు వస్తూ ఉన్నారు అధికారంలోకి, నేను కేంద్ర మంత్రి అవుతా అని చెప్పేసి తప్పుడు ప్రచారం చేసుకుంటూ అక్కడ ఉన్నటువంటి ప్రజలు తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు పాలమూరు బిడ్డకు అవకాశం వచ్చింది. నేను ముఖ్యమంత్రిగా ఇంకా చాలా సంవత్సరాల కాలం పాటు ఉంటా కాబట్టి పాలమూరు జిల్లాలో Congress పార్టీ గెలవనట్లయితే Congress పార్టీ ముఖ్యమంత్రి ఉన్నటువంటి ప్రాంతంలో ఎంపీనే గెలవలేదని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా చర్చించుకుంటారు కాబట్టి అట్లాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు మీరు, డీకే గారు చెప్పే తప్పుడు మాటలు నమ్మొద్దని చెప్పే దానిలో భాగంగా రేవంత్ రెడ్డి గారు అట్లా మాట్లాడింది తప్ప పాలమూరులో Congress పార్టీ గెలవబోతా ఉంది, అక్కడ జరిగినటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్లో Congress పార్టీ గెలుస్తుందనే కోర్టు పోయి ఆపించారు. అదే కాకుండా నాగర్ కర్నూలు పార్లమెంట్ గెలవబోతా ఉన్నాం, భువనగిరి గెలవబోతా ఉన్నాం. telangana రాష్ట్రంలో Congress ప్రభుత్వం ఖచ్చితంగా పద్నాలుగు పార్లమెంట్ స్థానాలు గెలవబోతా ఉంది.
కానీ కొన్ని సర్వేలు ఈ సీట్లకు సంబంధించి మనం చూస్తూ ఉన్నాం, ఖచ్చితంగా బీజేపీయే కాస్త అగ్రస్థానంలో నిలబడబోతోంది ఈ ఎంపీ స్థానాల్లో. ఈ నేపథ్యంలో Congress అభ్యర్థులు ఒకలాంటి ఫీవర్ మొదలైందని కూడా చెబుతూ ఉన్నారు.
మీరు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారం ఉంది. అక్కడ నరేంద్ర మోడీ గారు వారణాసిలో ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. అక్కడ జరిగినటువంటి లోకల్ బాడీ ఎలక్షన్లో మూడు వేల డెబ్బై స్థానాలు ఉంటే భారతీయ జనతా పార్టీ గెలిచింది ఏడు వందల స్థానాలు మాత్రమే. అదే కాకుండా వారణాసిలో నరేంద్ర మోడీ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న వారణాసిలో నలభై స్థానాలు ఉంటే భారతీయ జనతా పార్టీ గెలిచింది ఏడు స్థానాలు మాత్రమే. అదే కాకుండా అయోధ్యలో నలభై స్థానాలు ఉంటే బీజేపీ గెలిచింది ఆరు స్థానాలు మాత్రమే. భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా బలహీన పడతా ఉంది. అదే కాకుండా లడఖ్లో జరిగినటువంటి లోకల్ బాడీ ఎలక్షన్లో ఇరవై ఆరు స్థానాలు Congress పార్టీ ఇరవై మూడు స్థానాలు గెలిచింది. అదేవిధంగా పశ్చిమ బెంగాల్లో బై ఎలక్షన్ జరిగితే Congress పార్టీ ఎమ్మెల్యే ఇరవై మూడు వేల మెజార్టీతో గెలవడం జరిగిందంటే జాతీయ స్థాయిలో భారతీయ జనతా పార్టీ బలహీన పడతా ఉంది కాబట్టి నార్త్ ఇండియాలో ప్రధానంగా సీట్లు తగ్గుతూ ఉన్నాయి. telangana రాష్ట్రంలో కూడా పెద్ద ఎత్తున మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా దేశంలో ఏదో జరగబోతా ఉంది, నరేంద్ర మోడీ మరోసారి ప్రధానమంత్రి అవుతుందని చెప్పేసి telangana రాష్ట్రంలో ప్రజలు తప్పుదోవ పట్టించే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ ఇచ్చిన మాట ఏది కూడా telangana రాష్ట్రం నెరవేరలేదు. మీరు చూస్తూ ఉన్నారు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కనీసం నవోదయ స్కూల్ కూడా భారతీయ జనతా పార్టీ ఇవ్వలేదు. జాతీయ స్థాయిలో నూట యాభై ఆరు మెడికల్ కాలేజీలు ఉంటే telangana కు ఒక్క మెడికల్ కాలేజీ రాలేదు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఒక్క నవోదయ స్కూల్ కూడా తీసుకురాలేకపోయిందంటే భారతీయ జనతా పార్టీ ఏది కాదని కాదని చెప్పి చాలా స్పష్టంగా కనపడతా ఉంది. అదే కాకుండా telangana రాష్ట్రాన్ని ఏడు మండలాలు తీసుకుపోయి ఆంధ్రలో కలిపిరు. అదే కాకుండా బయ్యారం స్టీల్ కంపెనీ రాలేదు, కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ రాలేదు, మొన్ననే పసుపు బోర్డు ఇచ్చారు కానీ దానికి ఎంత ఫండ్స్ ఇస్తారో చెప్పలేదు, ఎక్కడ పెడతారో చెప్పలేదు. అదే కాకుండా గిరిజన యూనివర్సిటీ కూడా ఎలక్షన్ సందర్భంగా ఏర్పాటు చేస్తానని చెప్పారు. ఎస్సీ వర్గీకరణ చేస్తున్నామని చెప్పి ఎమ్మెల్యే ఎలక్షన్ సందర్భంగా చెప్పారు కానీ ఇప్పటివరకు ఎస్సీ వర్గీకరణ కాలేదు. అదే కాకుండా బీసీని ముఖ్యమంత్రి చేస్తానని చెప్పేసి భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ ఫ్లోర్ లీడర్ను ఓసీ సామాజిక వర్గానికి సంబంధించిన మహేష్ రెడ్డిని పెట్టినంటే భారతీయ జనతా పార్టీ నీతి జాతి ఏది లేదని చెప్పి చాలా స్పష్టంగా కనపడతా ఉంది. అదే కాకుండా మీరు గుజరాత్కి ఇచ్చినట్టు telangana కి ఏమైనా నిధులు ఇవ్వండి అని చెప్తే రూపాయి telangana ప్రాంతానికి తీసుకుపోతూ నలభై రెండు పైసలు మాత్రం ఇస్తూ మిగతా పైసలను గుజరాత్ తీసుకుపోతా ఉన్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ telangana రాష్ట్రంలో ఎట్టి పరిస్థితులు ఆదరణ కరువైతా ఉంది. ఖచ్చితంగా Congress పార్టీ పద్నాలుగు పార్లమెంట్ స్థానాలు గెలవబోతా ఉంది.
మొత్తంగా ఈ సర్వేల ప్రకారంగా కావచ్చు, లేకపోతే మీ దగ్గర ఉన్న సమాచారం ప్రకారం ఎన్ని సీట్ల నుంచి ఎన్ని సీట్ల వరకు Congress పార్టీ ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు?
telangana రాష్ట్రంలో పదిహేడు పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి, పద్నాలుగు పార్లమెంట్ స్థానాలు Congress పార్టీ గెలవబోతా ఉంది. అదే కాకుండా భారతీయ జనతా పార్టీ పోయినసారి నాలుగు స్థానాలు గెలిచారు, ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, సికింద్రాబాద్.
ఇప్పుడు మళ్ళీ అక్కడ గెలిచే అవకాశం ఉందా?
ఈ నాలుగు స్థానాలు కూడా ఓడిపోతా ఉన్నారు. ఈ నాలుగు స్థానాల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఓడిపోతా ఉంది. Congress పార్టీ పద్నాలుగు పార్లమెంట్ స్థానాలు గెలవబోతా ఉంది. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ రెండు వందల సీట్లకే కన్ఫర్మ్ అవుతా ఉంది, ఎందుకంటే సర్వేలు వస్తూ ఉన్నాయి. అదే కాకుండా ఇండియా కూటమి జాతీయ స్థాయిలో మూడు వందల పది స్థానాలు తక్కువ కూడా గెలవబోతుంది. కాబట్టి నరేంద్ర మోడీ గారు ముప్పై ఏడు పార్టీలతో కూటమి ఏర్పాటు చేసుకొని చిన్న చితక పార్టీలతో పొత్తులు పెట్టుకునే ప్రయత్నం, కుటుంబ పార్టీల వ్యతిరేకం అని చెప్తూనే కుటుంబ పార్టీలతో పొత్తులు, అవినీతి పార్టీల అవినీతికి వ్యతిరేకం అని చెప్పే భారతీయ జనతా పార్టీ అత్యంత అవినీతి పరుడైనటువంటి నేషనల్ కరప్షన్ పార్టీ, ఎన్సీపీ అంటే నేషనల్ కరప్షన్ పార్టీ అని చెప్పిన భారతీయ జనతా పార్టీ అజిత్ పవార్ని తీసుకొచ్చి ఆర్థిక శాఖ ఇచ్చారంటే భారతీయ జనతా పార్టీ నీతి జాతి ఏది లేదని చాలా స్పష్టంగా కనపడతా ఉంది. కాబట్టి అధికారం కోసం భారతీయ జనతా పార్టీ ఎంతవరకైనా దిగజారుతుందని చెప్పేసి ప్రజలంతా అర్థం చేసుకుంటాం. ఎందుకంటే పది సంవత్సరాల కాలం పాటు ఎవరికి అర్థం కాదు. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఉన్న ఉన్నాక ఈ దేశంలో అప్పులు పెరుగుతూ ఉన్నాయి, నిరుద్యోగం పెరుగుతూ ఉంది, జీడిపి తగ్గుతూ ఉంది, ఎగుమతులు తగ్గుతూ ఉన్నాయి, దిగుమతులు పెరుగుతూ ఉన్నాయి. ఓన్లీ నరేంద్ర మోడీ గారు పెట్టుబడిదారులు మేలు చేసింది కాబట్టి ఈసారి నరేంద్ర మోడీ గారు ఎట్టి పరిస్థితుల్లో అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి telangana రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఒక స్థానం గెలిస్తే కూడా ఎక్కువనే.